Welcome back to our channel. మీరు చూస్తున్నారు రైతే రాజు అని యూట్యూబ్ ఛానల్. ప్రస్తుతం వికోట పలమనేరు పూల మార్కెట్లో పూల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇక ఈరోజు వికోట మార్కెట్లో స్టాక్ లేదా ఎలా వచ్చింది, నిన్నటికంటే ఎక్కువగా వచ్చిందా తక్కువగా వచ్చిందా, రేట్లోనే ఎలా వెళ్ళాయని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇక ఈరోజు వికోట మార్కెట్లో స్టాక్ అనేది నిన్నట్లాగానే వచ్చింది అని చెప్పుకోవచ్చు. ఇక ధరల విషయానికి వస్తే గత నాలుగైదు రోజుల నుంచి కూడా ధరలు ఏమాత్రం పెరగలేదని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వికోట మార్కెట్లో కేజీ ఎల్లో బంతిపూలు వచ్చేసి మనకు బస్తా వంద రూపాయలతో నుండి కేజీ ఇరవై రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి ఇరవై ఇరవై ఒక రూపాయి ధర పలికింది అని కూడా చెప్పుకోవచ్చు ఎల్లో బంతిపూలు. ఇక ఆరెంజ్ వచ్చేసి ఇరవై ఇరవై రెండు రూపాయలు బెస్ట్ నెంబర్ వన్ క్వాలిటీ పోవడం అయితే జరిగింది. బెస్ట్ అంటే మనకి ఒకటి రెండు బ్యాగులు మాత్రం శాంపల్ పూలు మాత్రమే ఈ రేట్లు అయితే పలకడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా ఇరవై రూపాయల ధర లోపలనే కూడా క్వాలిటీ పట్టి ధరలు అయితే పోయాయి ఫ్రెండ్స్. ఇక రోజా పూల విషయానికి వస్తే ఈరోజు వికోటా మార్కెట్లో రోజా పూలు అనేవి నిన్నటికంటే ధర ఈరోజు కూడా తక్కువే అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కేజీ రోజా పూలు వచ్చేసి మనకు ముప్పై రూపాయల తా నుండి అరవై ఐదు రూపాయలు నెంబర్ వన్ టాప్ రేట్ వచ్చేసి అరవై ఐదు రూపాయలు కేజీ రోజా పూలు పలకడం అయితే జరిగింది. ఇక స్టాక్ విషయానికి వచ్చేసరికి స్టాక్ అనేది ఎక్కువగానే వస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఇక అన్ని మండీల్లోనూ చేరి అరవై నుండి డెబ్బై బ్యాగుల వరకు కూడా రోజా పూలు రో రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక చామంతి పూల విషయానికి వస్తే ఇక ఈరోజు వికోటా మార్కెట్లో చామంతి పూల స్టాక్ అనేది మీడియంగా రావడం అయితే జరిగింది. ఇక ధరలు ధరల విషయానికి వచ్చేసరికి ధరలు నిన్నటి ధరలే ఈరోజు కూడా వెళ్ళాయి అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో సెంటెలో బెస్ట్ వచ్చేసి నూట నలభై ఐదు రూపాయలు పోవడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా క్వాలిటీ పట్టి పోవడం అయితే జరిగింది. సెంట్ వైట్ వచ్చేసి నూట ఇరవై ఐదు రూపాయలు పలకడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక ఇంకొక మండీలో అంతా కూడా వచ్చేసి నూట ఇరవై నూట ముప్పై రూపాయలు పోవడం అయితే జరిగింది. ఇక రబ్బరు విషయానికి వచ్చేసరికి రబ్బరు నలభై రూపాయల నుండి అరవై రూపాయల వరకు కూడా క్వాలిటీ పట్టి ధరలు అయితే పోయాయి ఫ్రెండ్స్. ఇక చామంతి పూల స్టాక్ అనేది కొద్దిగా తక్కువగా రావడంతో నూట నలభై రూపాయల్లోనే ధర అనేది కొద్దిగా ఫిక్స్ అయింది అని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా దగ్గరలో పండుగ ఉండడం వల్ల రేట్లు పెరిగే అవకాశాలు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఇక పలమనేరు విషయానికి వస్తే పలమనేరులో కూడా ఇవే రేట్లు అయితే కొనసాగాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ప్రతిరోజు ఏ ఏ మార్కెట్లో ఏ పూలు ఎలా అమ్ముతున్నాయో రైతుల కోసం మన ఛానల్ ప్రత్యక్షంగా పరోక్షంగా చూపించడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. రైతులందరూ కూడా మన ఛానల్లో చూసిన తర్వాత మీకు కానీ ఈ వీడియో అనేది లైక్ అయితే లైక్ చేసి షేర్ చేయండి. ఆ తర్వాత ఈ సమాచారం అనేది ఇంకొంతమంది రైతులకి వ్యాపారస్తులకి చూసేకి వీలుంటుంది friends. Thank you for watching my channel.
పదహైదు రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, నూట ఇరవై రూపాయలు, నూట ముప్పై రూపాయలు, నూట ముప్పై రూపాయలు, నూట ముప్పై రూపాయలు, నూట ముప్పై ఐదు రూపాయలు, నూట ముప్పై ఐదు రూపాయలు, నూట నలభై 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 రూపాయలు, నూరు రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, నూరు రూపాయలు, నూట ఐదు రూపాయలు, నూట పది రూపాయలు, నూట పదహైదు రూపాయలు, నూట ఇరవై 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 రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు, ముప్పై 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 ఒక రూపాయి, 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 ముప్పై ఐదు రూపాయలు, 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 డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, తొంభై రూపాయలు, తొంభై రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూట ఐదు రూపాయలు, నూట ఐదు రూపాయలు, నూట పది రూపాయలు, నూట పది రూపాయలు, నూట పదహైదు రూపాయలు, నూట పదహైదు రూపాయలు, నూట పదహైదు రూపాయలు, నూట పదహైదు రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై ఐదు రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై ఐదు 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 రూపాయలు, నలభై రూపాయలు, నలభై ఐదు రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, నలభై ఐదు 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 రూపాయలు, రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై ఐదు రూపాయలు, నలభై ఐదు రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై ఐదు రూపాయలు, యాభై ఐదు రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు, ముప్పై, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై ఐదు రూపాయలు, నలభై ఐదు రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై ఒక రూపాయలు, ఇరవై ఒక రూపాయలు, ఇరవై రెండు రూపాయలు, ఇరవై రెండు రూపాయలు, ఐదు రూపాయలు, ఐదు రూపాయలు, ఐదు రూపాయలు, ఆరు రూపాయలు, ఏడు రూపాయలు, ఎనిమిది రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, పన్నెండు రూపాయలు, పన్నెండు రూపాయలు, పన్నెండు రూపాయలు, ఆరు రూపాయలు, ఆరు రూపాయలు, ఆరు రూపాయలు, ఆరు రూపాయలు, ఆరు రూపాయలు, ఏడు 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 రూపాయలు, ఐదు రూపాయలు, ఆరు రూపాయలు, ఆరు రూపాయలు, రెండు ముట్లు కావాలండి, ఆరు రూపాయలు, ఏడు రూపాయలు, ఏడు రూపాయలు, రెండు ముట్లు, ఎనిమిది రూపాయలు, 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 తొమ్మిది రూపాయలు, తొమ్మిది రూపాయలు, తొమ్మిది రూపాయలు, తొమ్మిది.
एक चालीस जाता है। వీడు ఎంత పోయింది ఎల్లో రేట్? ఇంకా రెండు వస్తాయి, ఇంకా రెండు వస్తాయి.